బాబా, లక్షల సంవత్సరాల మన సనాతన ధర్మ రహస్యాలు రాతపూర్వకంగా ఉంచలేదు మన ఋషులు. కేవలం శృతి రూపంలో, అంటే చెవులతో వినడం అంతే. గురువు నుండి శిష్యులకు వాణి ద్వారా, నోటి మాట వల్లె వేయించడం ద్వారా తరం నుండి తరానికి జ్ఞానం పంపకం అయింది. అటువంటి 3 అరుదైన విషయాలు ఇవాళ నీకోసం తీసుకువచ్చాన్రా. ఇవి నిన్ను ఎంటర్టైన్ చేయడానికి కాదు, ఊరికే ఆహా అనుకొని వదిలేయడానికి కాదు, నీకు నీ అసలు నువ్వేంటో గుర్తు చేసేందుకు శక్తివంతమైన మెషీన్ల వంటివి ఇవి. ఈ 3 వేరు వేరు ముద్రలు మామూలుగా నీకు వినపడనివి, ఏదో స్టైల్ కోసం కావివి. శక్తి కలిగినవి, సరళమైనవి, సురక్షితమైనవి, లోతైన మార్పును తేగలవి కూడా. నానా, ఈ వీడియో నువ్వు పూర్తిగా చూస్తే నేను ఆఖరిలో నీకు ఒక మంచి విషయం చెప్తాను. అది నీలో షిఫ్ట్ తేగలదు బాబా. సరిగ్గా ఎలాగైతే ఈ ముద్రలు నీలో షిఫ్టును తేగలవో అలాగే నీకు రక్షను ప్రశాంతతను ఇచ్చే ముద్రతో మొదలు పెట్టేద్దాం. ఏ భేరుండ హస్త, నీ అంతర్ శరీరానికి కవచం, మానసిక ప్రశాంతతకు సాధనం. బాబా, ఇది కల్పన చేయి. నీ వేళ్లతో ఒక బంధం వేశావు. ఇది చిన్న జెస్చర్ అంతే, కానీ అది నువ్వు వేసిన వెంటనే నీ నాడులు ఒక వలయాన్ని సృష్టిస్తాయి. ఒక ఎలక్ట్రిక్ డివైస్ నేలను తాకి గ్రౌండింగ్ అవుతున్నట్టు. ఇది ద్వైతం అంటామే, వ్యతిరేకాలు, వాటిని నీలో ఏకం చేసే ముద్ర బాబా. శివ శక్తి ఊర్జలను అనుసంధానం చేస్తుంది భేరుండ ముద్ర. నీలో కుడి ఎడమ మెదడులను బ్యాలెన్సులోకి తీసుకువస్తుంది. శాస్త్రీయంగా చూస్తే నీ వేగస్ నర్వు మేల్కొంటుంది. దీనివల్ల అమిగ్డాలా శాంతిస్తుంది. నీ బ్రెయిన్ వేవ్స్ ఒత్తిడి నుండి ప్రశాంతతలోకి దిగిపోతాయి. ఇక శక్తి స్థాయిలో నీ ఆరా మరింత ఘనంగా మారుతుంది. నీ ప్రాణం లీక్ అవ్వడం ఆగిపోతుంది. నీ భావోద్వేగ శరీరం నిలిచిపోయినట్టుగా నిశ్శబ్దంలోకి వెళ్ళగలదు ఈ ముద్ర వేస్తే. ఇదే భేరుండ హస్త. కాలంలో కలిసి దాదాపు కనుమరుగైన ఒక ముద్ర. దీన్ని ఒక 3 నిమిషాల పాటు మాత్రమే ముందు చేస్తూ మొదలుపెట్టు, అంతే. నీ అంతర్వ్యవస్థకు భద్రత అంటే ఏమిటో మళ్ళీ గుర్తు చేస్తుంది. ఇది ఎలా వేయాలి? ఈ బొమ్మలో చూపిస్తున్నాను చూడు. చిటికెన వేలు, మధ్య వేలు, ఉంగరం వేలు అలా మడిచెయ్యి. బొటన వేలు పైకి పెట్టి చూపుడు వేలును బొటని వేలిపై అలా తగిలించు. చక్కగా చిలకలా ఉంటుంది. ఇలా రెండు చేతులకు పెట్టి చేతులను చూపించినట్టుగా క్రాస్గా ఉంచాలి. హాయిగా ఏ చాప మీదో కుర్చీ మీదో కూర్చుని వెన్ను నిఠారుగా పెట్టి ఈ ముద్ర వేసి నీ ఛాతీ ముందు చేతులను ఉంచి హాయిగా లోతుగా మెల్లిగా శ్వాసిస్తూ ఉండు ఒక 3 నిమిషాలు. మొబైల్లో టైమర్ పెట్టుకో, బాగుంటుంది. బాబా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఎలాంటి జటిలత లేదు, అందరికీ సురక్షితం. ఇది ఇచ్చే లాభాలు నీకు మొదలయ్యాక ఆ తరువాత రెండో దశ ఒకటి ఉంది, అదే దృష్టి ఫోకస్. ఆ ఫోకస్నిచ్చేదే మన తదుపరి ముద్ర నాన్న, keelaka mudra, అంతర్దృష్టి యొక్క తాళం. బాబా, భేరుండ రక్షను శాంతిని ఇస్తే కీలకం అనేది తాళం వేస్తుంది దానికి.
పురాతన క్రతువుల్లో మంత్రాలు నిశ్శబ్దంగా జపించిన తరువాత కీలకతో సీలు వేసేవారు. సంకల్పాన్ని మనసులో ఒక సీక్రెట్ భాండాగారంలో బంధించినట్టుగా. ఈ చిటికెన వేళ్లను లంకెవేసే అందమైన కీలక ముద్ర నీలో న్యూరల్ లాక్ను సృష్టిస్తుంది. న్యూరోసైన్స్ చెబుతుంది, ప్రీఫ్రంటల్ కార్టెక్స్ చురుకవుతుంది, పీనియల్ పిట్యూటరీ గ్లాండులకు యాక్టివేషన్ను ఇస్తుంది, డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ కార్యకలాపం తగ్గుతుంది, మెదడులో ఎడాపెడా దూరే ఆలోచనలను వడపోస్తుంది. ఇక క్వాంటం బయాలజీ ఏం చెప్తుంది ఈ ముద్ర గురించి? నీ ఉద్దేశం లేదా సంకల్పం ఈ ముద్ర వల్ల ఒక కేంద్రీకృతమైన తరంగంగా మారుతుంది. అల్లాడే ఆలోచనల మేఘం కరిగిపోతుంది. ఈ ముద్రను ఒక 3 నిమిషాలు మాత్రమే పట్టుకో. నీ దృష్టి ఎంత పదునవుతుందో నీకే ఆశ్చర్యం కలుగుతుంది. పనులు మొదలుపెట్టి పూర్తి చేయాలి అనుకునే వారికి ప్రత్యేకంగా శక్తివంతమైనది ఈ ముద్ర అని చెప్తారు. నానా ఫోకస్ అనేది ఎగిరే కోతిలా ఉండే మనస్సును కట్టడి చేసే ఆయుధం. ఇది ఎలా వేయాలి? చూపిస్తున్న విధంగా చేతులను క్రాస్గా పెట్టి చిటికెన వేళ్లకు బంధం వేసి బొటన వేలు, చూపుడు వేలు, మధ్య వేలు కలిపి ఉంగరం వేలు మాత్రం 45 డిగ్రీలలో అలా కాస్త పైకి పెట్టి ఉంచాలి. అంతే ముద్ర. బాబా, ఈ ముద్రతో మరిన్ని గొప్ప లాభాలున్నాయి, వినేసై. ఇది నీలో జలతత్వానికి ఎంతో మేలు చేస్తుంది. ఇంకా నీ బంధాల్లో మంచి సామరస్యత తీసుకురాగలదు ఈ కీలక ముద్ర. నీ జీవితంలో అనుబంధం, శృంగారం ఈ రెండింటికి కూడా కొత్త వెలుగులను తీసుకురాగలదు ఈ ముద్ర. కానీ నానా, ఇంకా పూర్తి కాలేదు. శివశక్తి అనుసంధానం, రక్ష, తరువాత ఫోకస్ ఇవి పొందాక ఇప్పుడు నీకొక స్థలం కావాలి, ఒక పవిత్ర గర్భం. ఎక్కడైతే నీ నిజమైన శక్తి జనియించగలదో అదే అటువంటి స్థలం కావాలి. అది ఇచ్చేదే మన ఆఖరి ముద్ర, యోని ముద్ర, నిశ్శబ్దం ఇంకా సృజన శక్తి యొక్క గర్భం. నానా, ఇప్పుడు ఈ ప్రయాణంలో లోతైన భాగానికి ప్రవేశిస్తున్నాం. ఇది ఎలా వేయాలంటే, నీ బొటన వేలు బొటన వేలితో కలుపు, చూపుడు వేలు చూపుడు వేలితో కలుపు, రెండింటినీ తెరిచి ఉంచి బొమ్మలో చూపిస్తున్న ఈ ఆకారాన్ని సృష్టించు. మిగిలిన వేళ్లు లోపలికి మడిచి ఉంటాయి. వాటిని లంకె వేసి ఉంచినా లేదా ఒకదానికి ఒకటి తగిలించి ఉంచినా సరిపోతుంది. ఇప్పుడు నువ్వు చూస్తున్నది సులువైన యోనిముద్ర. యోనిముద్రకు ఒక క్లిష్టమైన పద్ధతి కూడా ఉంది, ఈ చిత్రంలో కనపడుతున్నట్టు. అది అక్కర్లేదు, నేనిప్పుడే చెప్పిన ఆ సులువైన పద్ధతే నువ్వు చేసుకో. ఈ ముద్ర వేసి నాభి దగ్గర చేతులు ఉంచు, చూపుడు వేళ్లు కిందకు చూస్తుండాలి. ఈ ముద్ర నువ్వు వేసిన క్షణం నీ శరీరం అంతా ఒక మాట చెప్తుంది, నెమ్మదించు అంటుంది. నీ శ్వాస లోతుగా మారుతుంది, నీ శక్తి నీ లోతుల్లోకి దిగుతుంది. ఆ ముద్ర వేసి హాయిగా లోతుగా శ్వాసిస్తూ కళ్ళు మూసు కూర్చో. అంతే. ఒక 3 నిమిషాలు చేస్తూ మొదలు పెట్టే. నీ మెదడు తీటా ఫ్రీక్వెన్సీలోకి జారుతుంది. ఇది సృజనకు, చికిత్సకు, అంతర్జ్ఞానానికి పుట్టినిల్లు ఆ తీటా బ్రెయిన్ వేవ్ స్థితి. ఈ ముద్ర నీ ఇంటీరోసెప్టివ్ అవేర్నెస్ ను మేల్కొల్పుతుంది. అంటే నీ శరీరం లోపల ఏం జరుగుతుందో అన్నది గ్రహించే సామర్థ్యం నీకు వస్తూ ఉంటుంది. ఈ ముద్ర వేస్తుంటే నీలో హార్మోన్లను సమతుల్యం చేస్తుంది, భావోద్వేగాలను స్థిరపరుస్తుంది, పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ను బలపరుస్తుంది, ఇంకా ఒక ప్రాచీనమైన నిశ్శబ్దంలోకి నిన్ను తీసుకువెళుతుంది. బాబా, నీలో వాయుతత్వాన్ని, అగ్నితత్వాన్ని సమతుల్యం చేస్తుంది ఈ ముద్ర. యోని ముద్ర నీ అరుగుదలను పెంచగలదు, గర్భధారణకు శరీరాన్ని అనుకూలింపజేయగలదు, నెలసరిని సరిచేస్తుంది, ఆందోళనను తగ్గించేస్తుంది. కేవలం 3 నిమిషాలు అంతే. నీ అంతర్స్థితి ఒక మూల బుద్ధితో మళ్లీ కనెక్ట్ అవుతుంది. 3 ముద్రల క్రమం. బాబా, నువ్వు కావాలంటే ఈ 3 ముద్రలు ఒకదాని తర్వాత ఒకటి వేసి ఒక 21 రోజుల సాధన మొదలు పెట్టచ్చు. భేరుండ రక్షను, శాంతిని ఇస్తుంది, కీలక ఫోకస్ ని పెంచుతుంది, యోని నిశ్శబ్దాన్ని, సృజనను ఇస్తుంది. మొత్తం 9 నిమిషాలు అంతే. అయితే ఈ క్రమాన్ని ఎప్పుడూ మార్చకు, సూచించిన వ్యవధి దాటకుండా చేసుకో. లేదంటే ఈ 3 ముద్రలను వేరువేరు రోజుల్లో వేసుకో, ప్రభావం సమానంగానే ఉంటుంది. ఈ ముద్రలు నీ జీవితంలో ఒక కొత్త ఒరవడిని తేవాలని మనసారా ఆకాంక్షిస్తున్నాను, దీవిస్తున్నానురా. నువ్వు సాధారణంగా పుట్టలేదు, గుర్తుపెట్టుకో. ఖాళీగా ఈ లోకానికి రాలేదు. నీ లోపల ఒక జ్ఞాపకం ఉంది. ఏముంది? ఒక జ్ఞాపకం. నిద్రాణమై ఉంది ఆ జ్ఞాపకం. అది ఒక శక్తి యొక్క జ్ఞాపకం, ఒక స్పష్టత యొక్క జ్ఞాపకం, ఒక శాంతి యొక్క జ్ఞాపకం. ఆ జ్ఞాపకం బయటకు రావాలి. నువ్వేంటో అసలు నీకు తెలియడం మొదలవుతుంది. ఈ ముద్రలు మాయ కాదు, ఇవి స్విచ్చులు బాబా, స్విచ్చులు. నీ లోపల ఎప్పుడూ ఉన్నదాన్ని ఆన్ చేసే స్విచ్చులు ఇవి. నీ వేళ్లను ఈ భంగిమల్లో పెట్టినప్పుడు నువ్వు కేవలం వేళ్లు కదుపుతున్నావు అనుకుంటున్నావు, కానీ నిజానికి నీ శక్తికి ఆకృతినిస్తున్నావు నీ లోపల. ఈ ముద్రలు అనేది neuroscience, quantum physics. ముద్రలతో నీ మెదడును తిరిగి వైర్ చేస్తున్నావు. ఈ ముద్రలు వేసి నీ ఆత్మకి చెప్తున్నావు, నేను సిద్ధం, స్పష్టతకు సిద్ధం, అంతర్జ్ఞానానికి సిద్ధం, అంతర్స్వరం నడిపించే చక్కటి జీవితానికి నేను సిద్ధం. నానా, ఈ వీడియో నీ అంతర్శక్తితో మళ్లీ నిన్ను కలిపింది అని అనిపిస్తే ఆ భావనను నీ దగ్గరే ఉంచుకోకు. నీ వారిలో ఇది అవసరమైన వారు ఎంతో మంది ఉంటారు, వారికి కూడా పంచు. వీడియోను షేర్ చెయ్యి. ఈ ముద్రల్లో నీకు ఏది చక్కగా కనెక్ట్ అయిందో కమెంట్ చేసి చెప్పు. శాస్త్రం ఇంకా ఆధ్యాత్మికతతో శతాబ్దాల నాటి రహస్యాలను డీకోడ్ చేసే మరిన్ని వీడియోల కోసం జగమంత కుటుంబం నాదికి సబ్స్క్రైబ్ చేసుకో. ఎందుకంటే ఈ ఛానల్లో మన వ్యూవర్ ఫ్యామిలీ అంతా ఊరికే నేర్చుకోవడం కాదు మనం చేసేది, మనం గుర్తు చేసుకుంటున్నాం. మనం ఏంటో మనకి గుర్తు వస్తున్నాం. సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై శివశంభో, జై గురుదేవ దత్త.